హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నా పేరు మురళి. ముందుగా మా ఛానల్ని విజిట్ చేసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. అందరికీ భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. ఎట్టకేలకు తెలంగాణ టీజీపీఎస్సీ తెలంగాణలో జరిగే గ్రూప్ టూ ఎగ్జామ్లు డిసెంబర్ పదిహేను పదహారో తేదీలలో ఉంటున్నాయని స్పష్టంగా తెలియజేసింది. ఎవరు ఆందోళన చెందనవసరం లేదు. టూ త్రీ ఇయర్స్ నుంచి గ్రూప్ టూ కావాలనే లక్ష్యంతో చదువుకునే వారందరూ ప్రశాంతమైన వాతావరణంలో ఈ కొద్ది రోజులు టయాన్ని ఆ గ్రూప్ టూ వైపే మాత్రమే చదువుకొని మీరు అందరూ ఎవరైతే సిన్సియర్గా కష్టపడ్డారో వారందరికీ మనస్ఫూర్తిగా జాబ్ రావాలని కోరుకుంటున్నాను. మొన్న జరిగిన గ్రూప్ త్రీ ఎగ్జామ్లో పాలిటీ విషయానికి వస్తే యాభైకి యాభై మార్కులు మన balajichirraboina యాప్ డౌన్లోడ్ చేసుకొని ఎవరైతే క్లాసెస్ విన్నారో వారికి యాభైకి యాభై వచ్చినాయి అనేది వాళ్ళ సంతోషాన్ని కామెంట్ రూపంలో కానీ ఫోన్ల ద్వారా కానీ వ్యక్తం చేసినారు. ఇక రాబోయే రోజులలో కూడా గ్రూప్ టూ ఎగ్జామ్ అనేది సెవెంటీన్ ఎయిటీన్ డేస్లలో గ్రూప్ టూ ఎగ్జామ్ జరగబోతుంది. గ్రూప్ త్రీలో ఎవరికైతే తక్కువ వచ్చినాయని అనుకుంటే Telangana movement plus Telangana polity కోర్సులు కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే balajichirraboina యాప్ నందు పాలిటీ ప్రశ్నలు కోడ్ల విధానంలో చాలా అంటే చాలా షార్ట్కట్లో మీకు అర్థవంతంగా మీ ఈ కొద్ది టైంలో మీకు చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. గ్రూప్ టూలో ఫోర్త్ పేపర్ అనేది చాలా కీలకం. తెలంగాణ మూవ్మెంట్ అనేది వన్ థర్టీ ప్లస్ స్కోర్ సాధిస్తే చాలా అంటే చాలా సిన్సియర్గా చాలా కష్టపడ్డ వాళ్ళకు చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది. వన్ థర్టీ ప్లస్ స్కోర్ చేసే విధంగా బాలా సార్ ఈ తెలంగాణ మూవ్మెంట్ కోర్స్ అనేది లాంచ్ చేశారు. చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఎవరైతే ఈ కొద్ది టైంలో జాబ్ కొట్టాలనే దిశగా పోతున్నారో వారికి ఈ కోర్స్ పర్చేజ్ చేసుకొని balajichirraboina యాప్ను డౌన్లోడ్ చేసుకొని కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రం ఈ కోర్సు ఉందండి. ఎవరికన్నా మీ మిత్రులకు ఎవరికన్నా కావాలనుకుంటే షేర్ చేయండి. Thank you, thank you so much. జై హింద్.